Asia Cup రెండు వేల ఇరవై ఐదులో ఎలాగైనా కప్ గెలవాలని మొదలుపెట్టిన శ్రీలంక జర్నీ మధ్యలోనే ముగిసిపోయింది.
Taste Daily. Taste the Daily.
ఆరుసార్లు కప్ సొంతం చేసుకున్న శ్రీలంక ఈ సంవత్సరం కూడా తమ ప్రతాపం చూపించాలని అనుకుంది. కానీ వరుసగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియా చేతిలో ఓటమి పాలైంది. ప్రతి మ్యాచ్లోనూ శ్రీలంక తమ అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిందనే చెప్పాలి. కానీ చివరికి మ్యాచ్ మాత్రం ఓడిపోయేది. అలా పోరాడి ఓడింది శ్రీలంక. ఈ ఏషియా కప్లో యంగ్ ప్లేయర్స్తో పాటు సీనియర్ ప్లేయర్స్ను ప్లేయింగ్ లెవెన్లో చేర్చుతూ శ్రీలంక చాలా బ్యాలెన్స్డ్గా ఆడుతూ వచ్చింది. ఆల్రౌండర్ షో ప్రదర్శిస్తూ విశ్లేషకుల నుండి ప్రశంసలు అందుకుంది. కానీ మ్యాచ్లు మాత్రం చివరకు గెలవలేకపోయింది. లీగ్ స్టేజ్లో బంగ్లాదేశ్, హాంకాంగ్, ఆఫ్ఘనిస్తాన్పై ఘన విజయాలు సాధించింది శ్రీలంక. దాంతో శ్రీలంకను ఎదుర్కోవడానికి సూపర్ ఫోర్లోని టీమ్స్ అన్నీ కసరత్తులు చేయాల్సి వచ్చింది. కానీ సీన్ రివర్స్ అయింది. సూపర్ ఫోర్ స్టేజ్లో వరుసగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ చేతిలో ఓటమిని ఎదుర్కొంది. అక్కడితో ఏషియా కప్లో తమ జర్నీని ముగించింది. కానీ ఎలాగైనా చివరి మ్యాచ్లో భారత్పై గెలిచి విజయంతో ఇంటికి వెళ్లాలని అనుకున్న శ్రీలంకకు అది కూడా జరగలేదు. ఏదేమైనా శ్రీలంక తమ బ్యాటింగ్, బౌలింగ్తో విశ్లేషకులతో పాటు ఫ్యాన్స్ నుంచి కూడా ప్రశంసలు అందుకుంటుంది.
Taste Daily. Taste the Daily.